పేపర్ అమాయకులపై క్లినికల్ ట్రయల్స్ అంటూ ఒక వార్త చూడొచ్చు మనం. అమాయకుల మీద క్లినికల్ ట్రయల్స్, కరీంనగర్లో మెడికల్ మాఫియా, ఉచిత వైద్య శిబిరాల పేరుతో వల, ప్రైవేటు ఆసుపత్రులే కేంద్రంగా అక్రమ దందా, తాజాగా ఓ వ్యక్తికి వికటించిన ఇంజెక్షన్, బాధితుడు పోలీసులను ఆశ్రయించడంతో వెలుగులోకి వచ్చింది అని మనం చూడొచ్చు. 6వ పేజీలో ఇచ్చారు. ఏం జరుగుతుంది మరి? కొత్త కొత్త మెడికల్ సంబంధించినటువంటి మెడిసిన్ సంబంధించినటువంటి కంపెనీలు వస్తున్నాయి, ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్లు అన్నీ కూడా. ఒకసారి చూద్దాం, ఇది చదివిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడొచ్చు, ఫస్ట్ ఇంజెక్షన్ ఇవ్వడంతో రియాక్షన్ అయినటువంటి వ్యక్తినే క్లినికల్ ట్రయల్స్ కారణంగా అనారోగ్యానికి గురైనటువంటి బాధితుడు, ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన బాధితుడు వాళ్ళ భార్యనో మరి ఎవరో ఆమెను తీసుకొని పోయిండు. ఏం జరిగింది ఒక్కసారి చదివిన తర్వాత మీకు క్లియర్గా మెడికల్ మాఫియా, క్లినికల్ ట్రయల్స్ అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని తీసుకొస్తా. ఉచిత వైద్య శిబిరాల పేరుతో వల, ప్రైవేటు ఆసుపత్రులే కేంద్రంగా అక్రమ దందా, తాజాగా ఓ వ్యక్తికి వికటించిన ఇంజెక్షన్, బాధితుడు పోలీసులను ఆశ్రయించడంతో వెలుగులోకి వచ్చిందనేటువంటిది ఒక వార్త చూద్దాం మనం. అయితే ఇక్కడ కరీంనగర్ జిల్లాలో మెడికల్ మాఫియా రెచ్చిపోతుంది. ప్రైవేట్ ఆసుపత్రులే కేంద్రంగా కొందరు అక్రమ దందా సాగిస్తున్నారు. తాజాగా ఓ వ్యక్తిపై చేసిన మెడికల్ ట్రయల్స్ వికటించి ప్రాణం మీదకి వచ్చింది. అదృష్టం కొద్దీ కోలుకున్న అతడు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించాడు. ఈ ఘటన కరీంనగర్ జిల్లాలో కలకలం రేపుతోంది. బాధితుడి ఫిర్యాదుతో మెడికల్స్ ట్రయల్స్ దందా వెలుగు చూడక పోలీసు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అమాయక ప్రజలకు ఉచిత వైద్య శిబిరాల పేరుతో వలవేస్తున్న సదరు వ్యక్తులు ఆయా ప్రైవేటు ఆసుపత్రులకు వచ్చిన వారిలో అమాయకులను ఎంచుకొని తీవ్ర అనారోగ్యం పేరిట భయపెట్టి వైద్య పరీక్షలంటూ వారిపై మెడికల్ ట్రయల్స్ చేస్తున్న ఆరోపణలు వ్యక్తం అవుతున్నాయట. ఇక చూడొచ్చు, ఫర్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ అట, ఫర్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ ఎకోకార్డియోగ్రామ్ అట. ఇది అంటే ఏం చేస్తారు? క్లినికల్ ట్రయల్స్ అంటే ఏంటి అసలు? మరి పేషెంట్ ఆరోగ్య పరిస్థితిని బట్టి మందులు రాస్తున్నామని చెప్పే సదరు ఆసుపత్రుల యాజమాన్యం డ్యూటీ డాక్టర్తో ప్రిస్క్రిప్షన్ రాయిస్తూ అక్కడ ఉన్న సిబ్బందితో వేరే ఇంజెక్షన్ వేయిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా ఓ వ్యక్తికి వేసిన ఇంజెక్షన్ వికటించడంతో అనంతరం అతడు పోలీసులను ఆశ్రయించాడు. ఈ మెడికల్ ట్రయల్స్ దందా వెలుగులోకి వచ్చింది. అయితే ఇంత జరుగుతున్నా సంబంధిత శాఖ అధికారులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మెడికల్ మరి ఏంది క్లినికల్ ట్రయల్స్ అన్నప్పుడు ఒక ట్యాబ్లెట్ కానీ ఒక ఇంజెక్షన్ కానీ ఏదన్నా ఒక మెడిసిన్ కొత్త కంపెనీ ఏర్పాటైనప్పుడు ఆ కంపెనీకి సంబంధించినటువంటి ట్యాబ్లెట్లు పనిచేస్తున్నాయా చేస్తలేవా, అవి వాటి వల్ల ఏమన్నా ఇబ్బంది ఉందా, ప్రాణానికి ఏమన్నా ముప్పు ఉందా అనేటువంటిది ట్రయల్స్ చేయాలి. ముందుగా జంతువుల మీద రకరకాల ప్రాణుల మీద చేసిన తర్వాత ఈ మనుషుల మీదకి వస్తుంది. సో మనుషుల మీద చేయాలంటే ఎవరు ఒప్పుకోరు, తన ప్రాణాన్ని పణంగా పెట్టరు ఎవరు. కాబట్టి ఇది ఇష్టపూర్వకంగా నేను మెడికల్ ట్రయల్ రన్స్కి ఒప్పుకుంటున్నా అని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే వాళ్ళ మీద ట్రయల్ రన్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా మరి ఎవరు ఒప్పుకోరు కాబట్టి ఏం చేయాలి? ఒక ఊర్లల్లో ఏం చేస్తున్నారు మరి? ఉచిత వైద్య శిబిరాలను పేరు పెడుతున్నారు. ఊర్లలోకి వస్తున్నారు, ఒక టెంట్ వేస్తారు, ఒక 5-6 మంది డాక్టర్లు వస్తారు, ఉచిత వైద్య శిబిరం మీకు టాబ్లెట్లు ఇస్తున్నాం అది ఇది ఇస్తుంటారు. అలా సెలెక్టెడ్ పర్సన్స్ని కొంతమందిని తీసుకుంటున్నారు. తీసుకొని నీకు అది ఉంది ఇది ఉంది, నువ్వు పలానా ఆసుపత్రికి రావాలి, నీకు మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తామని చెప్పేసి ప్రైవేట్ ఆసుపత్రికి రావాలి. ఏ హాస్పిటల్ అది? కరీంనగర్లో పెట్టిర్రు. ఇది ఏదో ఒక ఊర్లో మెడికల్కి సంబంధించినటువంటి ఉచిత వైద్య శిబిరాన్ని పెట్టిర్రు. పెట్టిన తర్వాత ఈ వ్యక్తిని సెలెక్ట్ చేసుకుర్రు. నీకు తీవ్ర అనారోగ్యం ఉంది, తీవ్ర ఇబ్బందులు ఉన్నాయి నీకు, నువ్వు వెంటనే ఫర్చ్యూన్ హాస్పిటల్కి రావాలి, వస్తే నీకు ఆరోగ్యం కుదుటపడేటట్టు అన్ని రకాల మందులు ట్రీట్మెంట్లు ఇచ్చి పంపిస్తామని చెప్పేసి ఆయన అక్కడ పిలిపించి ఏదైతే కొత్త ఇంజక్షన్ కనుక్కున్నారో ఆ ఇంజక్షన్ని ఇతని మీద ట్రయల్ రన్ చేసారు, శాంపిల్ ఇచ్చింది ఇతనికి. సో దాంతో ఈయనకు ఇంజక్షన్ ఇవ్వడంతో ఇన్ఫెక్షన్ అయిపోయింది, రియాక్షన్ అయింది. అప్పుడు ఆయన మెల్లగా ఇంకా ప్రాణానికి ప్రమాదం కాలే, చనిపోలే, ఇంకా జస్ట్ ఆయన ఇబ్బందులకు గురైతే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేసిండు. కంప్లైంట్ చేస్తే బయటపడింది దందా. చూడండి, ఎవరికి తెలియదు అసలు. ఈయన మీద ట్రయల్ రన్ చేస్తున్నారు అని శాంపుల్ ఈయనకు ఇంజక్షన్ ఇస్తున్నారు, కొత్త మెడిసిన్ అని ఈయనకు తెలియదు. ఈయనకు తెలియకుండా ఈయనను వాడుకుంటున్నారు. చూడండి, మెడికల్ మాఫియా ఎంత ఘోరంగా, ఘోరాతి ఘోరంగా. అందరూ ఏమనుకుంటారు, ఉచిత వైద్య శిబిరం పేదల కోసం సేవ చేయడానికి వచ్చిర్రు, పేదలకు మందులు వేయడానికి, పేదల వైద్యం ఎట్లా ఉందో తెలుసుకోవడానికి వచ్చిర్రు అనేటువంటిది మీదికి కనిపిస్తుంది. లోపట నడిచేది ఈ దందా. ట్రయల్ రన్స్ కోసం ఒక్కొక్క వ్యక్తిని సెలెక్ట్ చేసుకుని ఆయన మీద ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు, ట్రయల్ రన్స్ వేస్తూ వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నాయి ఈ హాస్పిటల్ అన్ని. మరి ఇంత క్లియర్ కట్గా మరి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఓన్లీ కరీంనగర్ జిల్లాలో నడుస్తుందా, వివిధ రాష్ట్రాలలో వివిధ జిల్లాలలో నడుస్తుందా, అసలు ఏంది ఈ ట్రయల్ రన్ ఇంజక్షన్ ఏమి ఇచ్చిర్రు, ఎంక్వైరీలో పూర్తిగా తేలాలి. ఎందుకు ఇచ్చిర్రు, అది దేనికోసం పనిచేస్తుంది, ఆ కంపెనీ ఏంది, ఆ కంపెనీ ఎక్కడ ఉంది, అది కేవలం కరీంనగర్లోనే ఈ హాస్పిటల్లోనే ఇస్తున్నారా లేదా అట్లా ఉచిత వైద్య శిబిరాల పేరిట రాష్ట్రం మొత్తం ఏమైనా దందా చేస్తున్నారా? మెడికల్కి సంబంధించినటువంటి మరి వైద్య అధికారులు ఏం చేస్తున్నారు, డిఎంహెచ్ఓ ఏం చేస్తున్నాడు, ఆయన నిద్రపోతుండా లేకపోతే పైసలు తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తుండా? ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లా ఉన్నాయనేటువంటిది సమాచారం. కాబట్టి రాష్ట్ర వైద్య అధికారులు కూడా ఒక్కసారి పూర్తి స్థాయిలో ఉచిత వైద్య శిబిరాల మాటున, ఉచిత వైద్య శిబిరాల వెనక ఏం జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారి ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరో వస్తున్నారు, ఉచిత వైద్య శిబిరాన్ని పెడుతున్నారు, ఒకరోజు మందులో గోళీలో అవో ఇవో ఇచ్చి వెళ్ళిపోతున్నారు. మరి ఇవాళ నువ్వు ఇద్దరినో ముగ్గురు సెలెక్ట్ చేసి తీసుకుపోతున్నారు, వాళ్ళని నిజంగా ట్రీట్మెంట్ చేస్తున్నారా లేదా వాళ్ళని వాడుకొని ఇట్లా ట్రయల్ రన్స్ వేస్తున్నారా అనేటువంటిది కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిజంగా వాళ్ళు తప్పు చేసిరని తేలితే నడి రోడ్డు మీద వాళ్ళను ఊరివేయాలి. ఇంకొకటి అట్లాంటి ప్రయత్నం చేయొద్దు. రైట్.